తెలంగాణ రాష్ట్రంలోని ఏదైతే మిర్యాలగూడలో సంతోష్ నగర్లో ఒక ఇంట్లో corner sofa with triple R manual recliner మరియు టూ పఫీస్ అనేది ఇవ్వడం జరిగింది. Six seater corner sofa, triple R manual recliner మరియు టూ పఫీస్ ఇంటీరియర్లో ఏ విధంగా సెట్ అయినాయి, కస్టమైజ్గా ఏ విధంగా చేసామనేది మీరు చూడండి. ఇదిగోండి, ఇటు చూస్తే కనుక ఇక్కడ హాల్, టీవీ యూనిట్, ఈ టీవీ యూనిట్, ఈ టీవీ, టీవీకి క్వైట్ ఆపోజిట్ హాల్లో ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్లో ఇక్కడ నుండి అంత తక్కువ స్పేస్లో both side sofa cum beds కావాలి అన్నప్పుడు సోఫా కమ్ బెడ్ ఆప్షన్ పెట్టడం జరిగింది. ఈ యొక్క సింగిల్లో కూడా సోఫా కమ్ బెడ్ ఆప్షన్ పెట్టడం జరిగింది. ఇది మొత్తం టోటల్ సిక్స్ సీటర్ అనమాట. సిక్స్ సీటర్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్పేస్లో సింగిల్గా కంఫర్టబుల్గా త్రిబుల్ ఆర్ అనేది కూర్చొని టీవీ చూడటానికి మరియు రొటేట్ అవడానికి ఈ త్రిబుల్ ఆర్ అనేది చేయడం జరిగింది. ఇది ఏ విధంగా ఉంది అనేది మనం ఫస్ట్ కార్నర్ సోఫా చూద్దాం. ఇది ఓపెన్ చేశాను. Sofa cum bed option open చేసిన తర్వాత వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని హ్యాపీగా తల ఆంచుకొని టీవీ గంటల పాటు టీవీ చూసేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. హెడ్ రెస్ట్ మళ్ళీ క్లోజ్. సింగిల్లో ఉన్నటువంటి సోఫా కమ్ బెడ్ ఆప్షన్ కూడా క్లోజ్ చేశాను. సోఫా కమ్ బెడ్ ఆప్షన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కమ్ బెడ్ ఆప్షన్ కూడా ఓపెన్ చేసి ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేశాను. తల ఆంచుకొని గంటల పాటు టీవీ చూసేందుకు కంఫర్టబుల్గా ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని టీవీ చూడడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మళ్ళీ క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్, హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్లో మీరు చిన్న చిన్న వస్తువులు మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. నేను ఈ triple R rocking and reclining and rotating triple R అనమాట. ఫస్ట్ ఊగడాన్ని మీరు చూస్తూ ఉన్నారు. సెకండ్, నేను ఇది ఇక్కడ లివర్ లాగాను, మాన్యువల్ రెక్లైనర్ కాబట్టి ఓపెన్ అయింది. ఇలా వెనక్కి వాలాను, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఇలా నేను ఎక్కువసేపు ఇలా తిరిగి టీవీ చూడొచ్చు గంటల పాటు, కంఫర్టబుల్గా హ్యాపీగా నిద్రపోవచ్చు. మళ్ళీ ఇలా వద్దనుకుంటే వెనకాల నుంచి వెనకాల నుంచి మనం ముందుకు వచ్చేస్తే ఇది మొత్తం టోటల్ కాళ్ళతో ఇలా ఫిజికల్లీ క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఫస్ట్ మీరు ఊగడాన్ని చూశారు, తర్వాత ఓపెన్ మరియు క్లోజ్ చూశారు. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.